భూమి ఆకాశాలను సృష్టించి, ఆకాశాల నుండి వర్షాన్ని కురిపించి, తద్వారా మీ ఆహారం కోసం పండ్లు ఫలాలను ఉత్పన్నం చేసిన వాడే అల్లాహ్. ఆయనే తన ఆజ్ఞతో సముద్రంలో నౌకలు నడవటానికి వాటిని మీకు లోబరిచాడు. ఆయనే నది నదాలను మీ ఆధీనంలో ఉంచాడు. ఆయనే నిరంతరం ప్రయాణం చేస్తూ పోతున్న సూర్యచంద్రులను మీకు లోబరిచాడు. రేయింబవళ్లను కూడా ఆయన మీ సేవకై కట్టుబడి ఉండేలా చేశాడు. మరి ఆయనే మీరు అడిగిన దాన్నల్లా మీకు ఇచ్చి ఉన్నాడు. మీరు అల్లాహ్ చేసిన మేళ్లను లెక్కించదలిచినా లెక్కించలేరు. నిశ్చయంగా మానవుడు మహా అన్యాయపరుడు, మేలును మరిచేవాడు. ఖురాను గ్రంథం సూరా ఇబ్రాహీం పద్నాలుగు అధ్యాయము ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు వాక్యాలు.